హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సుజాత రేట్ ఏంటి ఒకసారి నాకు చెప్పు, రేట్ ఒకసారి. 900 రూపాయలు విడిగా. నమస్తే అండి, మాది శ్రీ Somasekhara cut pieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో అండి మన షాపు. మన షాపు చిన్న స్టార్టింగ్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి, చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. అది దాటిన తర్వాత మీరు ఆ సందులోకి ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ 5-6 కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి.
ఓకే,
ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ ఆర్గండి డిజిటల్ అండి. ఇది
ఆర్గెంజాలో డిజిటల్.
డిజిటల్. ఇది చూడండి, అసలు డిజైన్స్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో.
అవును,
పైన కింద కూడా జరీ బార్డర్స్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉంటాయండి డిజిటల్ ఇవన్నీ కూడా. చాలా బాగుంటుంది శారీ. ఇది చీరలు కూడా చాలా పెద్దవి వస్తాయండి. 630 కటింగ్ వస్తుంది ఇదంతా కూడా. ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది, attached blouse, attached blouse, blouse attached వస్తుంది.
blouse attached. Okay,
చాలా బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీలో ఇది చూసారా, మీకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఈ డిజిటల్లో కూడా మీకు ఇది కింద వచ్చేసప్పటికి డార్క్ వచ్చింది, పైన లైట్ వచ్చింది.
అవును.
ఫ్లవర్స్ కానీ అవి కానీ మంచి చాలా నీట్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి చక్కగా ఇలా వస్తుంది పళ్ళు.
ఓకే, ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్గా మొత్తం 1200 రూపాయలు 1300 రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి ఇవన్నీ. ఆర్గండి అంతా కూడా. అయితే మనకి లైట్ మిస్ప్రింట్ కింద వస్తాయి, కానీ ఇప్పుడు శారీ ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఓకే,
అలాగని మిస్ప్రింట్స్ ఏదన్నా లైట్గా వైట్ గీత ఏదన్నా వస్తే రావచ్చు, చినుగు బెజ్జం అయితే ఉండదండి. ఫ్రెష్గానే ఉంటుంది స్టాకు. చాలా శారీస్ అమ్ముతున్నాం, ఎటువంటి రిమార్క్ లేదు. ఇప్పుడు మిస్ప్రింట్ వల్ల మనకి 1200 రూపాయల శారీ మిస్ప్రింట్ వల్ల మనకి కేవలం కేవలం 550 రూపాయలు మాత్రమేనండి.
550.
550 రూపీస్ మాత్రమే. దీంట్లో మంచి మంచి కలర్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి ఇట్లాగా ఇప్పుడు మీరు మనం ఓపెన్ చేసిన కలర్ ఇది రెండు ఒకటే. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు. కింద కూడా మీకు మొత్తం జరీ వీవింగ్ వర్కేనండి ఇది. ఇదిగోండి మొత్తం డిజిటల్స్ అంతా కూడా మీకు ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, దేనికి దానికే కదా.
అవును, సంబంధం ఉండదు.
అవును, దేనికి దానికేనండి డిజైన్స్ అయితే. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, షేర్ చేయండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
కొరియర్ చేస్తాం కండి మనం.
కొరియర్ చేస్తామండి. అయితే కొద్దిగా ఇప్పుడు కాస్త జనం ఫ్లోటింగ్ బాగుంటుంది కాబట్టి కొద్దిగా స్లోగా జరుగుతూ ఉంటుంది. వీడియో కాల్ చేస్తే చూపిస్తారు స్టాఫ్, చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే 550 రూపీస్. COD option అయితే లేదండి మన దగ్గర. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజిటల్,
సూపర్ అండి అసలు.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి.
550.
550 రూపీస్ మాత్రమే.
చిన్న మిస్ప్రింట్ అండి అంతే, పెద్దవైతే ఏం కాదు. సో అది కూడా ఉండొచ్చు లేకపోవచ్చు అంతే కదా.
ఇదిగోండి అన్నీ. అవునండి, ఉంటే ఉంటుంది లేకపోతే లేదు. 99% రావండి. ఏదన్నా కొన్నిటికి ఏదన్నా పొరపాటున వస్తే అది మనం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే తప్పదు. దానికి మళ్ళీ తగ్గించేయటం అట్లాగేం ఉండదండి మన దగ్గర. ఏమైనా సరే అదే రేటు పడుతుంది.
ఏదైనా అసలు డబల్ షేడ్ వచ్చిందండి, 2 షేడ్స్.
అంతా కూడా చాలా సూపర్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా.
అవును, నైస్
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చిందండి. లోపల డిజైన్ వచ్చేసప్పటికి ఇట్లా ఉంటుంది.
బ్లౌజ్.
అవును, ఇదిగోండి ఇట్లా వస్తుంది లోపల డిజైన్.
ఓకే ఓకే,
మీకు ఏంటంటే పళ్ళు మీకు బ్లౌజ్ మీకు పైకి ఫోల్డింగ్ చేశాడు కాబట్టి మీకు అర్థం కావట్లేదని చూపించాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి అండి. సోమశేఖర కట్ పీసెస్ అండి. అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీడియో మీద కూడా కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ ద్వారా మీరు ఏదైనా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా ఆర్ ఎల్స్ ఆర్డర్ చేసుకోవాలన్నా శారీస్ అయితే చక్కగా చేసుకోవచ్చండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. Only 550 rupees, limited stock. So first చూసిన వాళ్ళకే శారీస్ వస్తాయి కాబట్టి వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. ఓవరాల్ కలెక్షన్ వీటిల్లో
ఇది కాకుండా ఇంకోటి దీంట్లో ఇంకో చెక్స్ డిజైన్ ఒకటి వచ్చిందండి, చాలా బాగుంటుంది.
సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్లో మీకు ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. మీకు ఒక వైపు ఏమో చిన్నది వస్తుంది, ఒక వైపు ఏమో పెద్ద బార్డర్ వస్తుంది కింద, చాలా బాగుంటుంది.
ఓకే
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ. ఇది మొత్తం టోటల్ లోపల చెక్స్ వీవింగేనండి. ఇది టోటల్ చెక్స్ వీవింగ్, చక్కగా మెత్తగా ఉండేది, లైట్ వెయిట్ క్వాలిటీ, మొత్తం టోటల్ డిజిటల్.
ఓకే,
ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా కూడా పట్టు బార్డర్ వస్తుంది, వీవింగ్ బార్డరు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి పళ్ళు,
ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి.
ఇదిగోండి బార్డర్ చూసారు అసలు ఎంత చక్కగా ఉంటుందో. ముందు బ్రాండెడ్ కంపెనీ అండి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ కానీ క్లారిటీగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. బ్లౌజ్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో. స్మాల్ ప్రింట్స్ ఇచ్చేస్తాడు, కింద వీవింగ్ బార్డర్ కూడా చక్కగా హ్యాండ్స్కి ఇచ్చేస్తాడు, చాలా చక్కగా ఉంటాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా కొద్దిగా ఉన్నాయండి, మీకు చూపిస్తాను అది కూడా. ఇది కూడా కేవలం 550 రూపీస్ మాత్రమే.
ఇది కూడా 550 రూపాయలు.
అవునండి, ఇదిగోండి ఇట్లా వస్తాయి దీంట్లో కలర్ చార్ట్.
వీటిల్లో కూడా మనకి డిజైన్స్ దేనికి దానికే సపరేట్ అండి.
ఇది మొత్తం జరీ లైన్, మొత్తం కూడా వీవింగ్ జరీ లైన్.
ఇదైతే చక్కగా సిల్వర్ వచ్చేసింది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. లైక్ నెంబర్ని ఖచ్చితంగా మెన్షన్ చేయండి, ఎన్నో లైకో కూడా. మంచి మంచి కాంబినేషన్స్ అండి ఇవన్నీ. ఏదైనా 550. ఇదైతే ఎల్లో కలర్. ఎల్లో కలర్ అంటే మరీ బ్రైట్ ఎల్లో కలర్ అండి, గంధం ఎల్లో. మంచి గ్రేయిష్ అండి. ఇది పింక్ బార్డర్ వచ్చేసింది.
ఇట్లా ఉంటాయండి కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి.
ఆనియన్ పింక్.
మీరు డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. వారణాసి సిల్క్ అండి.
వారణాసి సిల్క్.
వారణాసి సిల్క్ అంటే వారణాసి పట్టు అంటారు. పట్టు అంటే కాస్ట్లీది కదండి. ఇది మీకు ఏంటంటే వారణాసి సిల్క్ మేము అనేది ఈ జనరల్గా పట్టు శారీ అనేసి అమ్ముతారు. ఇవన్నీ కూడా పూర్తి లైట్ వెయిట్, మెత్తగా ఉండే క్వాలిటీ, టోటల్ వీవింగ్ క్వాలిటీ అండి ఇదంతా కూడా. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఈ టోటల్ వీవింగ్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకే
ఇదంతా కూడా ఈ డిజైన్ ప్రింట్ కాదండి, మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. మీకు వెనక ముందు కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం టోటల్ వీవింగే. ఇది గుచ్చుకోవటం కానీ పీస్ రావటం కానీ అట్లా జరగదండి. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. యాక్చువల్గా దీని కాస్ట్ చాలా కాస్ట్లీదండి. ఇదంతా కూడా మీకు దాదాపు 2000 రూపాయలు రేంజ్ వస్తాయండి. ఇవన్నీ కూడా 1800 2000 రూపాయలు రేంజ్ వస్తాయి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ చూసారా ఎట్లా వస్తుంది బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్కి వచ్చేసప్పటికి మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి border
ఇది కట్టు చంకి ఊరికే ఒక అర మీటర్ వరకు రాదండి, మీకు ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. మిగతాదంతా కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. అది ఒక పట్టు చీరలు కాస్ట్లీ ఐటమ్స్కి మాత్రమే మీకు అలాంటి డిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా స్పెషల్ రేట్స్ ఇస్తున్నా అండి నేను. చిన్న చిన్న ఈవింగ్ ఫాల్ట్ కింద వస్తుంది, కానీ నేను శారీస్ దాదాపు చాలా అమ్ముతున్నాము. ఒక చిన్న ఫాల్ట్ కూడా మనకి రాలా, అంటే మనకి మిక్స్లో వచ్చినాయి, వీవింగ్ ఫాల్ట్లో వచ్చినాయి కాబట్టి ఒక విషయం చెప్తున్నాము. అయితే వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవ్వడమే. ఇవన్నీ కూడా చాలా చక్కని శారీస్, చూడాల్సిన పని లేదు. ఇప్పుడు చాలా స్పెషల్ ఆఫర్ రేటు, దాదాపు 2000 రూపాయల దాకా అమ్మే ఐటమ్స్ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 660 రూపాయలు మాత్రమే,
660.
660. దీంట్లో అసలు శారీస్ ఒకదానికి ఒకటి మించింది ఉంటుందండి.
ఓకే.
ఇది చూడండి, అసలు మీరు క్లాత్ అనేది మంచి స్మూత్గా ఉంటుందండి, పూర్తి లైట్ వెయిట్, మీకు టోటల్ వీవింగ్ చుక్క బుటా వస్తుంది. ఇదిగోండి, ఇది ఎక్కడా గ్యాప్ లేని మీకు వీవింగ్ అనమాట. ఇది మ్యాంగో డిజైన్ వచ్చేసి చూడండి, కింద బార్డర్ కానీ అసలు చాలా చక్కగా నీట్గా ఉంటుందండి.
అవును
అన్నీ డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా వచ్చే ఐటమ్స్కి దీనికి సంబంధం లేదు. ఇది చూడండి, ఇది గ్రే కలరు. గ్రే కలర్ కూడా మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నెమల డిజైన్ వస్తుంది.
అవును.
నెమల డిజైను ప్లస్ వీవింగు చాలా సూపర్గా ఉంటుందండి.
ఇవన్నీ బ్లౌజులే, బ్లౌజులు సపరేట్గా తాళ్ళు అమ్ముతున్నారండి. ఈ బ్లౌజే కేవలం 800-900 రూపాయలు అమ్ముతున్నారండి. ఇవన్నీ బ్లౌజే. ఇవన్నీ శారీస్ మీకు స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 660 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, 60 rupees.
660 rupees.
ఇది చూడండి అసలు క్రీమ్ కలర్ ఎలా ఉందో, క్రీమ్ కలర్ ఎలా ఉందో చూడండి.
ఓకే, బాగుంది.
దీని పళ్ళు కానీ అసలు ఇదిగోండి ఇట్లా పళ్ళు కూడా మీకు చక్కగా వస్తుంది. పళ్ళు చాలా బాగుంటుంది.
ఓకే,
ఈ మొత్తం కూడా మీకు బోర్డర్స్ కానీ పళ్ళు కానీ అసలు చూడాల్సిన పని లేదు. ముందు పూర్తి లైట్ వెయిట్, లైట్ వెయిట్, చక్కగా గుచ్చుకోకుండా ఉండే ఐటమ్స్, మెత్తగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 660 రూపాయలు మాత్రమే. ఇది చూడండి అసలు డిజైన్ ఎంత బాగుందో,
వీడియోని లైక్ చేయండి గైస్, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అండి. సోమశేఖర షాప్లో షాపింగ్ చేసిన వాళ్ళు కూడా కమెంట్ చేయండి రివ్యూ అనేది. మొత్తం కూడా ఇవన్నీ కొత్త కలెక్షన్స్ అండి, లిమిటెడ్ స్టాకే ఉంది. వీవింగ్ శారీస్
మొత్తం వీవింగు. అసలు ఇవన్నీ బెనారస్ వాడే వాళ్ళకి బాగా తెలుసుద్దండి. అన్ని 2000 రూపీస్ ప్లస్ రేట్ ఇవ్వండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ స్పెషల్ రేట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంది.
ఇది బాగుందండి, గ్రే కలర్, ఓన్లీ వన్ పీసే, సింగిల్ పీస్ ఉంది.
సింగిల్ పీసే. దీని స్పెషల్ ఏంటంటే దీని బ్లౌజ్ కూడా వచ్చింది చూడండి డిఫరెంట్గా, అంటే అన్నిటికీ రాదు, ఈ ఒక్కదానికే వచ్చింది. ఊరికే చూపిస్తా చూడండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది లేదు స్టాక్ అయితే మాత్రం ఒక్క శారీయేనండి. మరి చాలామంది వచ్చి ఇది అడిగినా సరే సింగిల్ శారీనే, మేము వేరేది ఏం చేయలేము మేము. ఇదిగోండి చిన్న ఫాల్ట్ కూడా కనపడలా. దీని బ్లౌజ్ చూసారా, ఇదిగోండి ఇది జకాట్ బ్లౌజ్, చాలా పెద్దది వస్తుంది.
బాగుంది అసలు, పెద్దది వచ్చిందండి బ్లౌజ్ కూడా.
క్వాలిటీ సూపర్ క్వాలిటీ. ఒక్క బ్లౌజ్ అవుద్దండి 800 రూపీస్ పైన, 800 రూపాయల పైన ఒక బ్లౌజ్ అవుతుంది.
అవును,
మొత్తం కూడా టోటల్ జకాట్ వీవింగ్ అనమాట ఇదంతా. ఈ శారీ ఏదైనా సరే మీకు 660 రూపాయలు, ఎక్కడ గ్యాప్ అనేది లేదు చూడండి. ఫ్లవర్ కానీ మ్యాచింగ్ కానీ అసలు చూడాల్సిన పని లేదు. పళ్ళు కానీ ఏదైనా సరే మీకు 660 రూపాయలు మాత్రమే ఉంటుందో. మొత్తం కూడా పట్టేనండి, స్మూత్ పట్టు,
అసలు కలర్స్ కూడా ఒకదానికి మించి మరొకటండి, సూపర్ కలర్స్ ఉన్నాయి.
మొత్తం లైట్ కలర్స్, చక్కగా పేస్టల్ కలర్స్, చాలా నీట్గా ఉండే కలర్స్.
వీడియోని లైక్ చేయండి అండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి.
అసలు మీరు క్లాత్ చూస్తే అసలు వదిలిపెట్టరండి, అంత టాప్గా ఉంటుంది క్వాలిటీ.
ఇవి కూడా మనకి చిన్న మిస్ప్రింట్ కింద.
మిస్ప్రింట్ కానీ ఈవింగ్ ఫాల్ట్ కానీ ఉంటే ఉండొచ్చండి, అది కూడా మీకు చక్కగా కనపడదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము దాదాపు 2 శారీస్ ఓపెన్ చేశాను మీకు వీడియోలో. మేము కొట్టుకాడికైతే షాప్ దగ్గర అయితే చాలా ఓపెన్ చేస్తున్నాము, మాకు ఎటువంటి ఫాల్ట్ కనపడలేదు. కాకపోతే ఉంటుందనే తీసుకోండి, స్మాల్ మిస్టేక్సే, చాలా సూక్ష్మ లోపాలు.
కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు అండి చక్కగా. కాకపోతే సింగిల్ శారీ అలా కాకుండా ఒక 2-3 ఆర్డర్ చేసుకుంటే మీకే కొరియర్ ఛార్జెస్ కూడా మిగులుతాయండి.
ప్యాకింగ్ ఛార్జెస్ అవన్నీ కలిసి వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లాగా వస్తాయండి ఇవన్నీ కూడా,
షిప్పింగ్ ఛార్జెస్ కూడా చక్కగా సేవ్ అవుతాయి. ఏదైనా 660 రూపీస్.
అంతేనండి.
ప్యూర్ 100% కాటన్ అండి. ఎటువంటి పాలిస్టర్ మిక్స్ లేకుండా ఉండే కాటన్. అంటే మేము అన్నిసార్లు కాటన్ కాటన్ అని చెప్పడానికి కారణం ఏంటంటే మార్కెట్లో పాలిస్టర్ మిక్స్ అయ్యేవి కూడా వస్తూ ఉంటాయి. కానీ మాది మాత్రం ఇది 100% ప్యూర్ కాటన్. ఇది ప్యూర్ మల్మల్. ఇదిగోండి క్వాలిటీ చూడండి, చిక్కదనం కానీ క్వాలిటీ కానీ ఎటువంటి రిమార్కు లేకుండా ఉండే క్వాలిటీ. శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయి. ఇదిగోండి ఈ శారీ మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపించాను. ఫ్రెష్ శారీసు, ఎటువంటి రిమార్కు రాని శారీసు, బ్రాండెడ్ కంపెనీస్ ఇవన్నీ కూడా, అన్నీ కూడా మహాదివ్య, తర్వాత సిద్ధార్థ్, అలాంటి బ్రాండెడ్ కంపెనీ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అండి. ఇదంతా కూడా single single pieces lot.
Okay,
ఇది ఏంటంటే దీని స్పెషల్ ఏంటంటే చీర jacket
with blouse.
With blouse. Blouse కూడా చూడండి అసలు, ఎందుకంటే కంపెనీ ఐటమ్స్ కాబట్టి చాలా చక్కగా నీట్గా ఉంటుంది బ్లౌజులు అన్నీ కూడా.
ఇక ఓవరాల్ శారీ మొత్తం అయితే ఇదండి. Sari with blouse, sari price అండి.
ఇవన్నీ కూడా pure 100% mulmul cotton, special offer rate 600 రూపాయలు, 550, 600 రూపాయలు అమ్మే 100% ప్యూర్ కాటన్ చీర జాకెట్. దీని స్పెషల్ రేట్ ఇప్పుడు ప్రజెంటు కేవలం 300 రూపాయలు మాత్రమే అండి. ప్లస్ ఇంకో ఆఫర్ కూడా ఉందండి దీనికి. దీని స్పెషల్ ఇంకోటి ఏంటంటే కాంబో ఆఫర్.
ఓకే,
కాంబో ఆఫర్ అంటే 4 చీరలు కనుక తీసుకుంటే ఎవరన్నా సరే 1100 రూపాయలకి ఇస్తామండి. విడిగా అయితే 300 రూపాయలు, 4 చీరలు కనుక తీసుకుంటే 1100 రూపాయలు. కొరియర్ అయితే 4 చీరలు మాత్రమే చేస్తామండి. విడిగా చీరలు అయితే కొరియర్ చేయము, ఎందుకంటే ప్యాకింగ్ మాకు ఇబ్బంది అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా చీర jacket fresh 100% pure cotton, mulmul cotton. మీకు ఐడియా ఉండే ఉంటుంది.
ఇప్పుడు కాటన్ కూడా అడుగుతున్నారు అనుకుంటా కదండి కస్టమర్స్.
చాలా బాగా అడుగుతున్నారండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ లాగానే ఉంటుంది వాతావరణం కూడా, మీకు బాగా హీట్గా ఉంటుంది, సమ్మర్ లాగా ఉంటుంది, బాగా సేల్ ఉంటుందండి ఇది.
అవును,
ఇదిగోండి మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇవన్నీ కూడా కంపెనీ, ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, సిద్ధార్థ్, ఏఎస్, అర్పిత, ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ అండి. అన్నీ కూడా చాలా బాగుంటుంది. మహాదివ్య అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ అండి. అన్ని సింగిల్ పీసెస్. ఏ శారీ అయినా సరే మీకు 300 రూపాయలు. 4 చీరలు కనుక కాంబో కనుక తీసుకుంటే 1100 రూపాయలండి.
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు వస్తాయండి. లేకపోతే అప్డేట్స్ అయితే మిస్ అయిపోతారు. సో 1100కి 4 శారీస్ అండి.
అసలు శారీ చూడండి అసలు ఎంత బాగుంటుందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
వావ్, ఆరెంజ్కి స్కై బ్లూ భలే ఉందండి.
స్కై బ్లూ కలరు మొత్తం కూడా ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఒక పాయింట్ కూడా రంగు పోదండి. ఇవన్నీ కూడా క్వాలిటీలన్నీ కూడా మంచి కంపెనీ కాబట్టి ఎటువంటి రిమార్కు రాదు. చాలా బాగుంటాయండి క్వాలిటీలు.
275 రూపీస్కి అంటే మనకి 4 చీరలు 1100 అంటే 275 పడిందండి. అసలు వంక పట్టాల్సిన పని లేదు. Sari with blouse number 1 quality. ఇదిగోండి, ఇది లేనా వాడిది. అన్నీ సింగిల్ వాళ్ళ దగ్గర కంపెనీలో ఉన్న సింగిల్ పీసెస్ లాట్ అనమాట ఇవన్నీ కూడా. శారీ విత్ బ్లౌజు ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదు. ఇవాళ డ్యామేజ్ శారీస్ మీకు దరిదాపు ఆ రేంజెస్ వస్తున్నాయి. ఇది ఫ్రెష్ శారీస్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. ఇదంతా కూడా వీళ్ళంత త్వరగా వచ్చిన వాళ్ళకి మాత్రమే సరుకు ఇవ్వగలుగుతాం.
అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ అసలు భలే ఉన్నాయండి. 1100కి 4 శారీస్.
4 శారీస్ ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి టోటల్ ఇవ్వండి. ఇంకా మా షాప్ దగ్గరికి వస్తే ఉంటుంది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్లు అయితే ఇవ్వగలుగుతాం మేము. మా షాప్కి వస్తే మాత్రమే మేము చెప్తాము, ఫోన్లో కూడా చెప్పమండి. దయచేసి అమ్ముకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళ రేట్లు వేరే ఉంటుంది. ఆ రేట్లు ఏంటంటే ఫోన్లో కూడా చెప్పేది ఉండదండి. మా షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళకి మాత్రమే ఇస్తామండి, చెప్తాం. ప్యూర్ డోలా అండి, డోలా పట్టు. ఇది చాలా చక్కగా ఉంటుంది శారీ. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్స్లో బాగా ట్రెండ్ అవుతుందండి ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా.
అవును,
ప్యూర్ డోలా, మీకు చాలా మెత్తగా ఉండే డోలా. దీని యాక్చువల్గా ప్రైజు ఫ్రెష్ వచ్చేసేపటికి దాదాపు 3500 4000 రూపాయలు రేంజెస్ చేయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసేపటికి ఇలాగ వస్తుంది. ఇది వచ్చేసేపటికి మీకు బ్లౌజ్ కూడా మీకు చక్కగా పెద్దది వస్తుందండి.
బ్లౌజ్
కింద బార్డర్ కానీ అది కానీ ఇదిగోండి ఎంతవరకు బ్లౌజ్ వస్తుంది.
కొంచెం కచ్చింగ్ ప్లేన్ వచ్చింది అనుకుంటా.
కొద్దిగా ఉంటే మీరు అది చాలా పెద్ద శారీస్ అండి ఇవన్నీ కూడా. దాదాపు 650 సైజ్ వస్తుందండి, 6.5 మీటర్ దాకా వస్తుంది ఇదంతా కూడా. శారీస్ అన్ని పెద్దవి ఉంటుంది. ఎంత పర్సనాలిటీ వాళ్ళకి కూడా చక్కగా శారీ అవుతుంది. ప్యూర్ ఐటమ్ అండి, కాస్ట్లీ ఐటమ్స్ కదా ఇవన్నీ. 3500 రూపాయలు ఆ రేంజెస్లో అమ్మే క్వాలిటీలు కాబట్టి మొత్తం టోటల్ వీవింగ్ అండి ఇదంతా. ఇది మొత్తం ప్రింట్ కాదండి, టోటల్ వీవింగ్. మీకు ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది మొత్తం కూడా టోటల్ వీవింగ్, ప్యూర్ మెత్తగా ఉంటే డోలా పట్టు, చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్. ఇది దీనికి ఇప్పుడు స్పెషల్ రేట్ ఏంటంటే మనకి చిన్న చిన్న వీవింగ్ ఫాల్ట్ కింద వచ్చింది, కానీ దాదాపు బోల్డ్ శారీస్ అమ్ముతున్నాము, డైలీ బాగా వెళ్తున్నాయి ఇవన్నీ సేల్స్. అయితే మనము చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదు. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేటు చాలా వీలుగా ఇస్తామండి.
ఈ శారీ ప్రైస్ అండి,
ఇవన్నీ కూడా మొత్తం 3000 3500 రూపాయలు అమ్మే ఐటమ్స్ ఇప్పుడు కేవలం 1600 రూపాయలు మాత్రమే. చాలా చాలా చక్కగా ఉంటాయండి.
ఈ కలర్ బాగుంది.
అన్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఐటమ్స్, ఇవన్నీ కూడా మీకు చాలా సూపర్గా ఉంటాయండి. మొత్తం కూడా క్రేప్ స్టైల్లో మెత్తగా ఉండే క్వాలిటీ, ఇవన్నీ కూడా కాస్ట్లీ రేంజెస్ డిఫరెంట్గా ఉంటాయండి. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఐటమ్స్ అన్నీ కూడా.
ఓకే, వీడియోని లైక్ చేయండి అండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి గైస్ వీడియోని, ఎందుకంటే మొత్తం కూడా కొత్త కలెక్షన్ కాబట్టి షాపింగ్ చేసుకుంటారు.
ఇది చూడండి
ఏదైనా 1600 రూపీస్ అండి. అది కూడా జస్ట్ మైనర్ మిస్టేక్స్.
ఇవన్నీ కూడా చక్కగా వాడే వాళ్ళకి మొత్తం కూడా తెలుస్తుందండి. క్వాలిటీలు కానీ ఐటమ్స్ కానీ చాలా డిఫరెంట్గా. ఇది చూడండి, ఇది మీకు రాణి కలర్ ఓపెన్ చేస్తున్నాను. అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుందండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అసలు ఏ చిన్న ఫాల్ట్ కూడా లేదండి. కాకపోతే ఏంటంటే మనకి మిక్సుల్లో అట్లా వస్తాయి కాబట్టి మనం ఒక విషయం చెప్తున్నామండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ చూసారా, ఇది ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడో, మీటర్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఎంత కూడా టోటల్ వీవింగే మొత్తం కూడా, ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా ఉండే వీవింగ్ మొత్తం కూడా మీనాకరీ వర్క్ ఉంటుంది అంటారు. చాలా చక్కగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
1600.
1600 రూపీస్, కేవలం 1600 రూపాయలు మాత్రమే. ఇదిగోండి colour chart, different chart, different items అండి ఇవన్నీ కూడా. అసలు షైనింగ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. శారీ కట్టుకుంటే దాని షైనింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది చూడండి, అసలు బాందిని డిజైన్ అసలు ఎంత చక్కగా ఉంటుందో బాందిని డిజైన్ కూడా. ఇదిగోండి స్టఫ్ కలర్లో చూడండి, అసలు డిజైన్ డైమండ్ డిజైన్ స్టైల్లో ఉంటుంది. ఇది కేవలం మీకు 1600 రూపాయలు మాత్రమే. దీంట్లోనే ఇది వేరే కలర్ వచ్చిందండి. దీంట్లోనే ఈ డిజైన్లోనే వేరే రెండు కలర్స్ వచ్చినాయి ఇందులో. ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి మళ్ళీ. ఇది కూడా ఇదిగోండి ఇట్లా వస్తుందండి. డిజైన్ చూసారు ఎంత బాగుంటుందో, మొత్తం కూడా
బాగుంది. ఇవి హల్దీ ఫంక్షన్స్కి, మెహందీ ఫంక్షన్స్కి.
చాలా చక్కగా ఉంటుందండి.
అవును,
1600 రూపాయలు అంటే వాళ్ళ ఫ్యాన్సీ శారీస్ అలాంటివి వస్తున్నాయండి. ఇంత హెవీ క్వాలిటీలు ఈ ఐటమ్స్ అయితే రావు. ఇదిగోండి శారీ కూడా చాలా పెద్దవి వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా వచ్చింది ఇది
ఇది కూడా మంచి పర్పుల్ షేడ్ అండి, సూపర్ అసలు.
పర్పుల్ షేడ్, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఏదైనా 1600 రూపీస్ అండి.
అంతేనండి, 1600 రూపాయలు మాత్రమే.
మంచి మంచి కలర్స్, డిజైన్స్ దేనికి దానికే అండి.
ఇది ఒక్కసారి చూడండి, ఇది కూడా డిజైను, ఇది కూడా ఒక్కసారి ఇదిగోండి ఎట్లా వస్తుంది. ఇది
ఓకే, ఇదైతే డిజైన్ మారిందండి, ఫస్ట్లో చూపించిన కలరే కానీ కాకపోతే మనకి ఈ కలర్లో డిజైన్ చేంజ్ అండి. సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుందండి ఇది అంతా కూడా.
ఇది కూడా మనకి 1600 అండి. ఈ శారీస్ అయితే సింగిల్ అయినా కొరియర్ చేస్తారుగా.
ఏ సరే అయినా సరే చేస్తానండి, సింగిల్ అయినా చేస్తాను నేను, ఇది ఇబ్బంది ఏం లేదు.
ఈ సెట్ వరకు అయితే మనకి చక్కగా సింగిల్ కూడా చేపించుకోవచ్చు అండి.
కేవలం 1600 రూపాయలే. పటోలా అండి ఇవన్నీ కూడా, పోచంపల్లి పటోలా డిజైన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
పటోలా
ఇది కూడా మిస్ప్రింట్ కింద వస్తుంది. చూడండి శారీ చూసారా ఎలా ఉందో, మొత్తం కూడా మీకు ఎంత పళ్ళు అండి ఇది.
పళ్ళు శారీ మొత్తం కూడా ఈ స్టైల్లో వస్తుంది. శారీ అంతా కూడా చక్కగా చాలా మెత్తగా ఉండే ప్యూర్ డోలా పటోలా అంటారు ఇది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసేపటికి ఇట్లా ఉంది.
ఇది బ్లౌజ్ పార్ట్.
అయితే చిన్న ఫాల్ట్ కూడా లేదండి. ఇది యాక్చువల్గా సూక్ష్మ లోపాల కింద వస్తుంది, కానీ చిన్న ఫాల్ట్ కూడా లేదు. చాలా చక్కగా ఉండే క్వాలిటీ. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్, చాలా రేటు వీలండి. ఇవన్నీ కూడా పైన కింద కూడా పాయిల్ ప్రింట్స్. ఇవన్నీ వీవింగ్ కాదండి, టోటల్ పాయిల్ ప్రింట్స్.
ఓకే,
అయినా సరే కలర్ పోవటం కానీ అట్లా ఏమి ఉండదు. ఇది ప్రింట్ పోవటం కానీ అట్లా జరగదు. చాలా చక్కగా ఉంటుంది, మెత్తగా ఉండే పాయిల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఈ శారీ ప్రైస్ అండి
ఇవన్నీ కూడా మనం 1000 రూపాయలు ఆ రేంజెస్ అండి. ఈ 950, 1000 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ, ప్యూర్ ఐటము. అయితే సూక్ష్మ లోపాల కింద వస్తాయి కాబట్టి మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 350 రూపాయలు మాత్రమే,
350 ఓన్లీ.
350 rupees only. దీంట్లో కలర్ చార్ట్ చూడండి. ఇప్పుడు ఇందాక మీకు నేవీ బ్లూ మ్యాచింగ్ చూశాను, ఇది రెడ్ కలర్ మ్యాచింగ్.
ఓకే,
అట్లాగైతే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, అసలు చాలా తక్కువ ఉన్నాయి స్టాకు. ఏంటంటే మీకు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుందండి ఇది లాటు. ఇది చూసారా, ఇదంతా కూడా పాయిల్ ప్రింట్స్ మీకు చాలా చక్కగా ఉంటుంది.
అవును,
పాయిల్ ప్రింట్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుందండి లాటు, కంటిన్యూగా వచ్చేది కాదు ఇది ఐటము. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఐటము.
ఏదైనా 350 రూపీస్.
ఏదైనా 350 రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ సెక్షన్లో మీ లైక్ నెంబర్.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
బాందిని ప్యాటర్న్ లాగా వచ్చింది ఇదైతే, సాటిన్ బోర్డర్.
అవునండి, బాందిని ప్యాటర్న్ లాగా వచ్చింది, సాటిన్ పట్టా లాగా వచ్చింది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ మీకు ఇదే స్టైల్లో వస్తాయి. ఇవన్నీ కూడా
ఇది బాగుందండి, 350.
350 రూపీస్. ఏదైనా సరే 350 రూపీస్ మాత్రమే, 350 రూపాయలు మాత్రమే. క్వాలిటీ అయితే చూడాల్సిన పని లేదండి, ప్యూర్ హెవీ క్వాలిటీ. అన్నీ 1000 రూపాయలు ఆరెంజెస్ క్వాలిటీలేనండి ఇవన్నీ కూడా, కేవలం 350 రూపీస్ మాత్రమే.